నమస్కారం అమ్మ.
నమస్తే.
మీ పేరమ్మా?
నా పేరు ఇంద్రాణి.
ఈ గణపతి ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతురమ్మా మీరు?
లాస్ట్ ఇయర్ నుంచి పెడుతున్నాము. మేము పెట్టాలని తలుసుకున్నాము కాబట్టి మేము పెడుతున్నాము.
ఎంతమంది ఉన్నారమ్మా కమిటీ వాళ్ళు?
మినిమం 10 వరకు ఉంటారు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం 5 మెంబర్స్ ఉన్నారు.
ఈ కమిటీ పేరేంటమ్మా?
కమిటీ పేరు పెట్టిరా? జై దుర్గా భవాని.
జై దుర్గా భవాని.
జై దుర్గా భవాని.
మీరు రోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారమ్మా ఇక్కడ వినాయకుని దగ్గర? అంటే కుంకుమార్చన కానీ యజ్ఞం కానీ అలా.
అవన్నీ ఏం లేవు బేట, పూజలు చేస్తాము అంతే. దేవునికి అయ్యగారు వస్తారు, బ్రాహ్మణుడు వస్తాడు, పూజ చేయిస్తాము. దాని తర్వాత మేమందరం కొంచెం సేపు కూర్చొని భక్తి పాట పాడుకుంటాం.
అన్నదాన కార్యక్రమాలు
అన్నదాన కార్యక్రమం 8 రోజుల తర్వాతన్నా 5వ రోజు తర్వాతనన్నా చేస్తాం.
నిమజ్జనం ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారు?
నిమజ్జనం 9 రోజులకు చేస్తాం. 9 రోజుల తర్వాత 10వ రోజు మేము నిమజ్జనం చేస్తాం.
మా తరపున ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు పెద్దలు కాబట్టి పిల్లలకి భగవద్గీత మీద అంత అవగాహన ఉండకపోవచ్చు.
చెప్పు. అవును, ఉండలేదు.
మా తరపున మేము ఏం చెప్తున్నామంటే, మీరు రోజు ఒక అధ్యాయం పొద్దున కానీ రాత్రి కానీ పిల్లలందరికీ చెప్పేటట్టుగా, లేదా మన మైక్లో కానీ పెట్టేటట్టుగా చూస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. దాని మీద ఏమన్నా?
మీరు అనుకుంటున్నారు కానీ ఇక్కడ అందరికీ అంత టైం దొరకదమ్మా. పొద్దున్న లేచి స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఆఫీస్లో వెళ్ళే వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు. మేము అన్నీ పెట్టే అంత కెపాసిటీ లేదు. ఇప్పుడు ఈవినింగ్ మాత్రం అందరు పిల్లలు వస్తారు.
ఈవినింగ్ అయినా అదే
ఈవినింగ్ అయినా కానీ 9 గంటల వరకు పిల్లలు ఉంటారు.
పూజ అయిపోయినాక కానీ అట్లా.
పూజ అయిపోయినప్పుడే కొంచెం సేపు దేవుని ప్రార్థించిపిస్తాము. దాని తర్వాత 11 కొట్టే వరకు మేము అందరం ఉంటాము. దాని తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ పొద్దున్న లేచి స్కూల్కి పోవాలి, కొందరు ఆఫీస్లో పోవాలి, కొందరేమో స్కూళ్ళకు పోవాలి, టీచర్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు. ఇవన్నీ ఎందుకని ఎవరికి శ్రమ అనిపించుకోకుండా భగవంతుని పూజ చేసుకొని ప్రశాంతంగా మేము వాడుకుంటున్నాం. ఆ తండ్రి దయ వల్ల మేమందరం ప్రశాంతంగా ఉండాలని అదే కోరుకుంటున్నాం.
భక్తులకు
మాతో పాటు మీరందరూ కూడా ఖుషిగా ఉండాలని మా భక్తి తరఫు నుంచి ఇదే మా కోరిక.
మీరు భక్తులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
భక్తులకు మేమేం చెప్పలేదు, దేవుని దయ వల్ల అందరూ ఇక్కడికి వచ్చి అందరూ చల్లగా ఆ తండ్రిని దర్శించుకొని ప్రశాంతంగా ఉండండి, అదే మా కోరిక. అంతకు మించి ఏం లేదు.